ఈ రోజుల్లో అమ్మాయిని ఆకర్షించాలంటే కేవలం హ్యాండ్సమ్గా ఉంటే సరిపోదు, నీ మాటల్లో కూడా మ్యాజిక్ ఉండాలి. మరి ఆ మ్యాజిక్ ఎలా క్రియేట్ చేయాలి, మాటల్లో అమ్మాయిల్ని ఎలా మనసులు దోచుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఓపిక, తొందరపడిపోకండి. ముందుగా చెప్పే మాట ఏంటంటే, అమ్మాయిల దగ్గరికి వెళ్ళగానే హాయ్ బేబీ, నువ్వే నా కలల రానివి అంటూ బోల్డ్ డైలాగులు వేస్తే కట్ చేసి బ్లాక్ లిస్ట్లోకి వెళ్తారు. తొందరగా ఫ్రెండ్ అయ్యే ప్రయత్నం చేయండి, కానీ ఫోర్స్ చేయక. అమ్మాయిలకు నచ్చే బాయ్స్ ఎలాంటి వారంటే ఓపికగా ఉండేవాళ్ళు, మాటల్లో స్వేచ్ఛ, అవును అన్నది అవుననే, కాదు అన్నది కూడా ఉండాలి. స్నేహితురాలైనా లవరైనా ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు మాటలను గౌరవించాలి. నచ్చితే నచ్చింది, నచ్చకపోతే నచ్చలేదని క్లియర్గా చెప్పాలి. ఫేక్ అప్రోచ్ అమ్మాయిలకు అస్సలు లైన్ ఇవ్వరు. హాస్యం, నవ్వించగలిగే వారు హార్ట్ కొట్టగలరు. అమ్మాయిలకు ఎక్కువగా నచ్చేది ఎవరంటే ఇంటెలిజెన్స్, హాస్యం చేసేవాళ్ళు. బోర్ కొట్టించే బోధనతో కాకుండా సెన్సిబుల్ జోక్ చెప్పగలిగే వాళ్ళు. కానీ చాలామంది నేను కామెడీ కింగ్ అని ఓవర్ యాక్షన్ చేస్తారు. ప్లీజ్ దయచేసి అలా చేయకండి. వినడం నేర్చుకోండి. ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే, మగవాళ్ళు ఎక్కువ మాట్లాడతారు అని తొందరగా అనుకుంటారు. కానీ నిజంగా ఆకర్షించాలంటే వినటం తెలుసుకోవాలి. అమ్మాయిలు చెప్పేది నెమ్మదిగా వింటే వాళ్లకు నువ్వంటే ఇష్టమైపోతుంది. హానెస్ట్ అప్రోచ్, ఫేక్ ఫ్యాంటసీకి నో. నువ్వు మాట్లాడుతుంటే పూలు విరుస్తున్నాయి, నీ కళ్ళల్లో ఒక మహాసముద్రం ఉంది అని ఫేక్ కామెంట్లు చేయటం మానేసి నిజంగా నచ్చిన విషయాలను చెప్పండి. అప్పుడు వాళ్లకు నమ్మకం వస్తుంది. కామన్ ఇంట్రెస్ట్, ఒకే వేవ్ లెంత్ ఉంటే ఆటోమేటిక్గా కనెక్ట్ అవుతారు. అమ్మాయిలతో టచ్లో రావాలంటే కేవలం ఒక కామన్ టాపిక్ ఉండాలి. వాళ్లకు నచ్చే విషయం తెలుసుకొని వాటిపై మాట్లాడండి. అది సినిమా కావచ్చు, బుక్స్ కావచ్చు, ట్రావెల్స్ కావచ్చు. అలా కనెక్ట్ అయితే మనసు లైట్ అవుతుంది. ఆత్మవిశ్వాసం, మొహంలో నమ్మకం కనిపించాలి. నువ్వు ఏదైనా చెప్పినా ఒత్తిడిగా తడబడుతూ చెప్పకండి, సూటిగా నమ్మకంగా చెప్పండి. అమ్మాయిలకు అసలు నచ్చని టైప్ ఎవరంటే ఏం చెప్తానో తెలియక నమ్మేస్తే టైప్ కుర్రాళ్ళు. వెరైటీగా ఉండాలి. నిత్యం అదే యాటిట్యూడ్ కాదు. ఎప్పుడు సీరియస్గా ఉండవద్దు, ఎప్పుడు సరదాగా కూడా ఉండవద్దు. కొన్నిసార్లు మిస్టీరియస్గా ఉండండి, కొన్నిసార్లు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వండి. అలాంటివి చూపిస్తే వాళ్ళు నువ్వంటే ఆసక్తి పెరుగుతుంది. సింపుల్ అండ్ క్లాస్గా ఉండాలి. ఈ రోజుల్లో ఒక మోడ్రన్ ఆలోచనలే చెప్పాలంటే సింప్లిసిటీకే ఎక్కువ డిమాండ్ ఉంది. కుర్రాళ్ళు ఓవర్ స్టైల్, ఓవర్ డ్రామా చేయటం మానేసి సింపుల్గా క్లాస్గా ఉండండి. అప్పుడే అటెన్షన్ మీ మీదే ఉంటుంది. అర్జెంటుగా ఇంప్రెస్ కావాలన్న ఆలోచనలో మానేయండి. అమ్మాయిలు ఎవరైనా ఇష్టపడాలంటే టైం పడుతుంది, ఫోర్స్ చేయకండి. రోజుకో మెసేజ్ వేసి తంట పెట్టడం మానేయండి. అంతేకాదు, ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు అంటూ డైరెక్ట్గా ప్రశ్నలు వేయకండి. మెల్లిగా అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇదిగో మాటల ద్వారా అమ్మాయిలను ఆకర్షించే సీక్రెట్స్ మీకు ఈరోజు వీడియోలో తెలియజేశాను. ఇది మజాగా సరదాగా చెప్పిన, నా లైఫ్లో కూడా ఇలాంటివి జరిగాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాల్ని తెలియజేయండి. Thanks for.